స్వాగతం మా అద్భుతమైన కథల ప్రపంచానికి. Amrutha story book.
ఒక గ్రామంలో నరేష్ తను చేసిన ఇంట్లో పనులకి డబ్బులు ఇవ్వమని అడుగుతాడు. డబ్బులు ప్రేమ రెండూ వేరువేరని తెలియచేసేదే ఈ కథ.
ఏంట్రా నరేష్, లేచావా? ఈరోజు నీకు సెలవు కదా, నాకు కొంచెం సాయం చెయ్యాలరా, చేస్తావా? అసలు చాలా పనుంది.
ఏం చేయాలమ్మా చెప్పు.
ఇంట్లోకి కొన్ని సరుకులు కావాలి. అలాగే కొంచెం బయట నుండి ఒక 2 బకెట్లు నీళ్లు తెచ్చిపెట్టాలి. మీ నాన్నకి పనుందంట.
సరే అమ్మా, నాకు చిన్న పని ఉంది. అయినా పర్లేదులే, నేను ముందు ఈ పనులు పూర్తి చేశాక అప్పుడు చూసుకుంటా. సరుకులు ఇప్పుడే తీసుకుని రావాలా?
అవునరా నరేష్, ముందు నీళ్లు తీసుకునిరా, ఆ తరువాత కాసేపు అయ్యాక వెళ్ళి సరుకులు తీసుకునిరా.
సరే అమ్మా, ఇప్పుడే వెళ్ళి తీసుకుని వస్తా.
ఇలా చెప్పి నరేష్ అక్కడ నుండి వెళ్ళి నీళ్లు తీసుకుని వస్తాడు. అలాగే సరుకులు తీసుకువచ్చిన తరువాత,
అమ్మా, నువ్వు చెప్పిన ప్రతి పని పూర్తయిపోయింది.
సరే నరేష్, కొంచెం నువ్వు ఈ భోజనం తీసుకుని వెళ్ళి మీ నాన్నకు ఇచ్చిరారా. పొలంలో చాలా పనుందంట, అందుకే నీతో పంపించమని చెప్పారు.
ఏంటమ్మా, ఈరోజు ఏదో ఒక పని చెప్తూనే ఉన్నావు. నా సెలవు మొత్తం ఇలాగా అయిపోయేలా ఉంది.
ఇదొక్కటే చేయరా, ఇంక సాయంత్రం వరకు నువ్వు విశ్రాంతి తీసుకున్నా నేను అసలు ఏ పని చెప్పను. అయినా ప్రతిసారి మీ నాన్నే చేస్తారు కదా, ఈ ఒక్కసారే కదా నిన్ను అడిగింది.
సరేలే అమ్మా, ఇచ్చి వస్తాలే.
ఇలా చెప్పి భోజనం తీసుకుని అక్కడి నుండి వెళ్తాడు. కాసేపటి తర్వాత వాళ్ళమ్మతో,
ఈరోజు నేను చాలా పనులు చేశాను. నువ్వు చెప్పినవన్నీ చేశాను.
అవునరా, నువ్వీరోజు చాలా కష్టపడ్డావు, బాగా అలిసిపోయి ఉంటావు కదా.
అవునమ్మా, కాస్త కష్టంగానే ఉంది. నాకు ఈ పనులన్నీ అసలు అలవాటే లేదు కదా, అందుకనే ఏమో.
కానీ ఈ పనులన్నీ నువ్వు భవిష్యత్తులో అయినా నేర్చుకోవలసిందే. సరే, నువ్వు కాసేపు వెళ్ళి విశ్రాంతి తీసుకో, మొత్తం సర్దుకుంటుందిలే.
ఇలా కాసేపటి తర్వాత,
అమ్మా, నేను నిన్ను ఒకటి అడగనా?
ఏంట్రా అడుగు, ఇలా కొత్తగా అడగొచ్చా అంటావేంటి?
మరేమో, ఈరోజు నేను చాలా పనులు చేశాను కదా, నీకు కూడా తెలుసు. మరి అవి అన్ని పనులకి నువ్వు నాకు ఎంత డబ్బులు ఇస్తావు?
డబ్బా? డబ్బేంటి? ఇంట్లో చేసిన పనులకి ఎవరైనా డబ్బులు అడుగుతారా?
అదేంటమ్మా అలా అంటావ్? ఇంట్లో పనైనా బయట పనైనా డబ్బులు ఇవ్వాలి కదా. నా కష్టానికి తగ్గ ఫలితం ఉండాలి కదా. మీరు నా కోసం ఏమైనా చేస్తే నేను కూడా పెద్దయ్యాక డబ్బులు ఇచ్చేస్తా.
అసలు ఏమంటున్నావు? ఇలా ఎందుకు ఆలోచిస్తున్నావు?
నేను చెప్పింది నిజమే కదా. కష్టపడిన దానికే కదా నేను డబ్బులు అడిగింది. అందులో తప్పేముంది?
దీని గురించి మనం మీ నాన్న వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.
ఆ రోజు రాత్రి నరేష్ తండ్రి వచ్చాక తల్లి ఇలా అంటుంది.
ఈరోజు మీకు చాలా పనుంది కదా, ఇంట్లో పనులేమో నరేష్ చేశాడు కదా, దానికి వాడు నన్ను డబ్బులు ఇవ్వమని అడిగాడు.
డబ్బులా? డబ్బులెందుకు?
ఇంట్లో పనిచేశాడంట అందుకంట. అంతేకాదు, మనం వాడి కోసం కష్టపడితే మనకు కూడా డబ్బులిస్తాడంట.
అలా అడిగాడా? అలా ఎందుకు అడిగాడు? ఉండు, నేను పిలిచి మాట్లాడతా.
ఇలా నరేష్ని అక్కడికి పిలుస్తారు.
నువ్వు అమ్మని ఏదో అడిగావంట కదా?
అవును నాన్న, నేను చేసిన పనికి డబ్బులు ఇవ్వమని అడిగా.
ఎందుకు అలా అడిగావు?
నేను కష్టపడ్డాను కదా, పని చేస్తే డబ్బులు రావాలి కదా. నా వల్ల ఎవరైనా కష్టపడితే నేను కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాను.
సరే, నువ్వు డబ్బుల గురించి అడిగావు కదా, నేను నీకు ఒకటి చెప్తాను, వింటావా?
ఏంటి నానా, చెప్పు.
నువ్వు పుట్టే ముందు నిన్ను 9 నెలలు కడుపులో మోసినందుకు మీ అమ్మ ఎప్పుడైనా డబ్బులు అడిగిందా?
లేదు నాన్న.
సరే, నీకు జ్వరం వచ్చి ఏడుస్తుంటే నిద్ర లేకుండా కూర్చున్నందుకు కానీ, నువ్వు తినను అని చెప్పినప్పుడు బ్రతిమాలి తినిపించినప్పుడు గాని, నీ కోసం అన్నిసార్లు ఆలోచించినప్పుడు కానీ నిన్ను డబ్బులు ఎప్పుడైనా అడిగిందా?
లేదు నాన్న, అడగలేదు. నేను ఏమి తప్పు చేశానో నాకు అర్థమైంది. అమ్మ, నన్ను క్షమించు. నిన్ను నేను అలా అడిగి ఉండకూడదు.
అయ్యో, నువ్వు నాకేమీ క్షమాపణ చెప్పక్కర్లేదు. అర్థం చేసుకుంటే చాలు.
ఇంకెప్పుడూ నేను ఇలా చెయ్యను. మీరు ఏం చెప్పినా నా మంచి కోసమే అని అర్థమైంది.
అన్ని రుణాలు డబ్బుతోనే కాదు, ప్రేమతో కూడా తీర్చాలి. డబ్బుని, బంధాన్ని ఎప్పుడూ వేరుగా చూడాలి. బంధం ప్రేమతో నిలబడుతుంది, డబ్బులతో కాదు.
మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు ప్రతి శనివారం వస్తున్నాయి, మర్చిపోకండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ శనివారం కలుద్దాం మరో అమృత కథతో. Thank.